Hi, hello, welcome to GRTV Health channel. చిట్టి గింజలతో గట్టి లాభాలు. అమ్మాయిలు రోజు ఓ స్పూన్ తినాల్సిందే. నువ్వులలో పోషకాలు దండిగా ఉంటాయి. నువ్వులలోని కాల్షియం ఎముకలు, దంతాలను బలంగా ఉంచడంలో సహాయపడతాయి. మోనోపాజ్ తరువాత మహిళల్లో ఎదురయ్యే ఎముకల సమస్యలను నివారించడంలో ఇవి సహాయపడతాయి. నువ్వులు మహిళలకు ఎన్నో రకాలుగా ప్రయోజనకరంగా ఉంటాయి. ముఖ్యంగా నువ్వులలో ఇనుము పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. స్త్రీలలో రక్తహీనతకు చికిత్స చేయడంలోనూ నువ్వులు ఉపయోగపడతాయి. నువ్వుల్లో ఫైటో ఈస్ట్రోజెన్లు అనేక సహజ పదార్థాలు ఉంటాయి. ఇవి స్త్రీ హార్మోన్లను సమతుల్యం చేయడంలో సహాయపడతాయి. ఇవి ఋతుక్రమహిత్యాలను, పీరియడ్స్ ఆగిపోకుండా వంటి సమస్యల చికిత్సలో ఉపయోగపడతాయి. ఇది చర్మానికి, జుట్టుకు కూడా మేలు చేస్తాయి. నువ్వుల గింజల్లో విటమిన్ ఇ, జింకు ఉంటాయి. ఇవి చర్మాన్ని ప్రకాశవంతంగా ఉంచుతాయి, జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. నువ్వుల నూనె చర్మానికి పూయడం వల్ల పొడిబారడం తగ్గుతుంది. నువ్వులు శక్తికి, జీర్ణక్రియకు కూడా మేలు చేస్తాయి. నువ్వులు మంచి కొవ్వులు, ప్రోటీన్లు, ఫైబర్ కలిగి ఉంటాయి. అందువల్ల అవి శరీరానికి శక్తిని అందిస్తాయి, జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. శీతాకాలంలో శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి నువ్వులు చాలా ఉపయోగపడతాయి.